एम न्यूज की स्वागत తెలుగుదేశం పార్టీ కార్యకర్తల త్యాగాలను వెలకెట్టలేమని ప్రతి ఒక్క కార్యకర్తకు తాను అన్ని విధాలుగా అండగా ఉంటానని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పీఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు పీఠాపురం నియోజకవర్గానికి సంబంధించి మండల కస్టర్ల యూనిట్ గ్రామ బూత్ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం పీఠాపురం మున్సిపల్ కళ్యాణ మండపం ఆవరణలో ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అధ్యక్షతన వహించగా రాష్ట్ర కొప్పు వెలమ కార్పొరేషన్ చైర్మన్ పోలుపతి గణేష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ముందుగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే వర్మ పోలుపర్తి గణేష్ కుమార్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం పట్నా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు క్లస్టర్ యూనిట్ గ్రామ బూత్ కమిటీ సభ్యులచే మాజీ ఎమ్మెల్యే వర్మ పోలుపర్తి గణేష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయించారు అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే వర్మ పోలుపర్తి గణేష్ కుమార్ ప్రసంగించారు కేంద్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు రాష్ట్ర పార్టీ ప్రెసిడెంట్ పల్లా శ్రీని యొక్క ఆదేశాల మేరకు నియోజకవర్గ గ్రామ పార్టీ కమిటీలు మండల కమిటీలు నియోజకవర్గ స్థాయి కమిటీలు క్లస్టర్లు యూనిట్ ఇన్ఛార్జులు బూత్ ఇన్ఛార్జీలు వీరందరి కార్యక్రమం మరి యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం ఇవాళ పూర్తి చేయడం జరిగింది ఒక సైన్యం పిఠాపురం తెలుగుదేశం పార్టీకి పదిహేను వందల మంది తెలుగుదేశం పార్టీ సైనికులు ఉన్నారు నిజంగా చెప్పాలంటే పిఠాపురం తెలుగుదేశం పార్టీకి ఒక చరిత్ర ఉంది ఎటువంటి చరిత్ర అంటే ఏదో పోస్టులు వేశారు పనిచేయాలి ఉన్నాయన్న చరిత్ర కాదు ఒక వ్యవస్థను మార్చిన ఘనత పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అది ఏంటంటే రెండు పంటలు ఎండిపోతుంటే పోరాడి ఏలే రాజునికరణ సాధించాం చంద్రబాబు నాయకత్వంలో ఎనభై శాతం పూర్తి చేసాం పద్దెనిమిది వందల కోట్లతో పురుషోత్తపట్నం సాధించాం రెండు పంటలు నీరిచ్చాం రెండోది డ్రైన్ సిస్టానికి నూట డెబ్బై కోట్ల రూపాయలు నూట అరవై కోట్ల రూపాయలు తెచ్చి పనులు ప్రారంభించిన పనిని చంద్రబాబు ఇచ్చిన డ్రైన్ సిస్టాన్ ఏలేరు ఫేస్ టూ పండుపాలను సొంత అటు ఎంపీ ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా కలిసి దాన్ని రద్దు చేశారు ఇవన్నీ ప్రజలకు వాస్తవాలు తెలియాలి తెలుగుదేశం పార్టీ పంట పండించుకోవడానికి రెండు పంటలకై నీరు వరద వచ్చినా ఉండడానికి డ్రైన్ సిస్టాన్ని కూడా ఇవ్వడం జరిగింది అదే కాకుండా మొన్న వరదల్లో మీరు నీళ్లు పంచుకుంటారు కానీ వరద నీరు ఎంచుకు చెప్పి మేము కలెక్టర్ దగ్గర నిలదీసిన సందర్భంగా మరి వెంటనే ఆ నీళ్ళని డైవర్ట్ చేయడం వల్ల యాభై వేల ఎకరాలు పిఠాపురం రైతాంగానికి నష్టపోకుండా జరిగిందని చెప్పి తెలియజేస్తాం ఈ నియోజకవర్గంలో రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశాం పద్నాలుగు పంతొమ్మిదిలో అలాగే ఇరవై ఆరు కాపు కళ్యాణ మండపాలు కట్టాం బీసీ కళ్యాణ మండపాలు కట్ట అలాగే పిఠాపురం నడిపొట్టిన కాపు కళ్యాణ మండపానికి ఎకరం భూమి డెబ్బై లక్షల్లో నిధులు ఇచ్చాం దాన్ని కూడా అప్పటి వైసీపీ ప్రజాప్రతినిధులు ఆపేశారు అలాగే బీసీ కళ్యాణ మండపానికి ఇచ్చాం కాపు కళ్యాణ మండపం ఎకరం ఈ రోజు నాలుగు కోట్లు బీసీ కళ్యాణ మండపం ఈ రోజు మూడున్నర కోట్లు అటువంటి ప్లాట్ఫామ్కుని స్థలాలకి పట్టాలు ఇచ్చే విధంగా పనిచేస్తే అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ పోరాడి ఇటు కాపు కళ్యాణ మండప స్థానాన్ని అటు బీసీ కళ్యాణ మండప స్థానాన్ని నిలబెట్టి ఉంచింది అది తెలుగుదేశం పార్టీ యొక్క పోరాట పట్టమంటే అని చెప్పి తెలియజేస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం పాలిటెక్నిక్ కాలేజ్ చేసాం థర్టీ బ్లెడ్ హాస్పిటల్ తెచ్చాం అలాగే ఇక్కడ స్పోర్ట్స్ కాంప్లెక్స్ తెచ్చాం పిఠాపురం మంచినీళ్ళ సమస్యకి ఆ రోజు ప్రజాప్రతినిధులు తొమ్మిది పద్నాలుగులో ఉన్న వాళ్ళు అవినీతి చేసి వదిలేస్తే దాన్ని తిరిగి మళ్ళీ పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రారంభించి ఇరవై రెండు కోట్ల రూపాయల నిధులతో మరి మంచినీళ్ళు పిట్టా పట్నానికి ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నారు అలాగే ఆర్ఎన్ బిర్ ఆధార్ టెండర్లన్నీ కూడా క్యాన్సిల్ చేయించారు అటువంటి ఘనత ఉన్న పార్టీ వైఎస్సిపి పార్టీ అటువంటి ఘనత ఉన్న నాయకులు అప్పుడున్న ప్రజాప్రతినిధులు ఆ రోజు ఉన్న ప్రజాప్రతినిధులు పిఠాపురం రైతాంగానికి పొట్ట కొట్టారు అటు ఆధునీకరణ రాకుండా జగన్మోహన్ రెడ్డి లెటర్ ఇచ్చారు అలాగే ఏలేరు నుంచి తాండవాకి నీరు పోయే విధంగా ఆరు వందల కోట్ల కాంట్రాక్టర్లతో కక్కుతడి వాళ్ళు ఇచ్చి కమిషన్లకి ఏలేరు ప్రాజెక్ట్ నుంచి కూడా నీళ్లు ఇచ్చేసిన ఘనత అప్పటి ప్రజాప్రతినిధులు ఇద్దరు అని చెప్పి తెలియజేస్తూ అలాగే కోవిడ్ సమయంలో కూడా మరి పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు ఇల్లు తాళరేసి కూర్చుంటే ముందు మాకు నియోజకవర్గ కుటుంబం ముఖ్యం తర్వాతే మా కుటుంబం అన్న నినాదంతో మేమందరం కూడా కోవిడ్ సమయంలో ప్రజలందరూ కూడా మరి ఇమ్యూనిటీ ఫుడ్ ఇవ్వడం హాస్పిటల్ తీసుకెళ్ళి వైద్యం చేయించడం అదే బ్లూ బ్లాక్ ఫంగస్ వచ్చిన వాళ్ళకు కూడా ఇంజిక్షన్ ఇప్పించడం ఎన్ని కార్యక్రమాలు చేసిన తెలుగుదేశం పార్టీ అటువంటి కుటుంబం నన్ను ఆదరించి కార్యకర్తలందరూ కూడా ఈ రోజు ఈ స్థాయిలో పెట్టిన కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రెండవది క్రమశిక్షణకు మారిపోయారు పిఠాపుల తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఏ రోజైతే మాకు ఆదేశాలు ఇచ్చారో నాకు టిక్కెట్ లేని సమయంలో రెండు రోజులు బాధపడిన సరే కార్యకర్తలు ఈ రోజు అందరూ కూడా కూటమి భార్య పిల్లలతో నడి రోడ్డులో తిరిగి ఎండల్లో తిరిగి ప్రతి ఒక్కరి భార్య పిల్లలు అందరూ కూడా కూటమికి ఎలవాలని చెప్పి ఈ పితాపడి నియోజకవర్గంలో పనిచేసిన కార్యకర్త కుటుంబంకి నేను శిరస్సు వంచి ప్రమాణం చేసిన తెలి మరిన్ని తాజా వార్త విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ మిత్రులకు షేర్ చేయండి